బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. ఈరోజు ఐదో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదో తేదీన మన పుంగనూరు పట్టణంలో వెలిసి ఉండు హజరత్ నూర్ షావలి బాబా రహమతుల్లా అలే దర్గా నందు ఆయన గంధము ఉరుసు నిర్వహించుటకు ఈ రోజు మన పుట్ట- ప- పట్టణంలో మన ముస్లిం సోదరులు, మన పెద్దలు అందరూ కలిసి ఆ గంధము ఉరుసు నిర్ణయించుటకు నిర్ణయించడం అయినది. ఇరవై ఐదో తేదీ గంధము, ఇరవై ఆరో తేదీ ఉర్సు, ఇరవై ఏడో తేదీ కవాలి. ఇరవై ఆరో తేదీ, ఇరవై ఏడో తేదీ రెండు రోజులు కవాలి ఉంటుంది. ఆ రెండు రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం నందు హిందూ ముస్లిం సోదరులు మనం అందరూ కలిసి ఐకమత్యంగా చేసుకునే ఈ ఉర్సు పండుగలో మనం అందరూ శాంతియుతంగా ఈ ఉర్సు పండుగ జరిపించాలని అందరూ మనస్ఫూర్తిగా మనము నిర్ణయించడం అయినది. ఈ ఉర్సు పండుగ నందు మన పుంగనూరు పట్టణంలోనే కాదు, మన చుట్టుపక్కల ఇరువురు అందరూ హిందూ ముస్లిం సోదరులు అందరూ కలిసి ఈ ఉరుసులో పాల్గొంటున్నారు. కాబట్టి వారికి ఎటువంటి లోపము లేకుండా వాళ్ళకు అన్ని సౌకర్యాలు చేయటకు దర్గా కమిటీ వారు, మన మన పెద్దలు అందరూ నిర్ణయించినారు. వారి అందరూ సేవ చేయటకు దర్గా కమిటీ వారు, మన పెద్దలు అందరూ మనము నిర్ణయించడం జరిగినది. ఫక్త సలాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.